నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. Sweet corn egg Maggi చేయబోతున్న. Taste అయితే సూపర్ ఉంది. చిన్న పిల్లలకి ఇలా చేసి పెడితే భలే తినేస్తారు. maggi బాయిల్ చేయడం కోసం ఒక బౌల్లో వాటర్ పెట్టుకుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ వాటర్ని అంతా బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత maggi వేసుకోవాలి. maggi అయితే మంచిగా బాయిల్ అయింది చూడండి, బాగా ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ maggi ని అంతా స్టెయినర్లో వేసుకోవాలి. maggi చేయడం కోసం ఒక మూకుడిని పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా మసాలా పొడి, మూడు ఎగ్స్ కొట్టుకుని వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత వెంటనే మిక్స్ చేయకుండా కొంచెం కుక్ అయిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్ అంతా మంచిగా కుక్ చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎగ్ అయితే ఫ్రై అయింది. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలను వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ గింజలను కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్వీట్ కార్న్ గింజలు బాగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఎగ్ స్వీట్ కార్న్ గింజలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇవన్నీ ఫ్రై అయిపోయి ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న maggi ని వేసుకోవాలి. ఇప్పుడైతే maggi మసాలా వేసుకోవాలి. ఈ రెసిపీ అయితే మా బాబు చేస్తున్నాడు. నేను చేస్తుంటే అస్సలు చేయనివ్వట్లేదు, వాడే ఒక పక్క కలిపేస్తున్నాడు. నేను కలుపుతుంటే వాడు అసలు కలపనివ్వట్లేదు అన్నమాట. చూడండి, ఆడొక పక్క నేను ఒక పక్క మిక్స్ చేస్తున్నాము maggi ని అయితే.
ఈ maggiలో అయితే tomato sauce, soya sauce, vinegar వేస్తున్నాము. చూడండి, కొద్దిగా సోయా సాస్ వేసుకోవాలి, కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. టమాటో సాస్ అయితే ఇప్పుడు వేయట్లేదు, మా పాప మా బాబు తర్వాత ప్లేట్లో వేసేసిన తర్వాత వేసుకుని తింటానంటున్నారు. ఓకే, చూడండి, నోరూరించే స్వీట్ కార్న్ egg maggi అయితే రెడీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, పిల్లలు చాలా బాగా తినేస్తారు. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.